నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఏం మందు కొట్టినారన్న మీరు?
ఈ పాజీ రాక్ పాజీ కొట్టాను.
రాక్ ఫైవ్ రాక్ ఫైవ్ జీ కొట్టినారు. కొట్టక ముందు పొలం ఎలాగుండే?
కొద్దిగా ముదురు తేను మరి అంత బూడిది కూడా కనపడుతుండే.
అవునా,
ఇప్పుడు ఏం కనపడదు కొట్టిన తర్వాత.
రైట్ అన్న. కొట్టి ఎన్ని రోజులు అయిందన్న?
పది రోజులైంది.
రైట్. ఈ మందు ఏ రకంగా పనిచేసింది?
ఏ బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. మీరు కొట్టిన తర్వాత ఏమేమి తేడా గమనించినారు పొలంలో?
మొత్తం బాగా నీట్ అయింది చెట్టు, నీట్ అయింది.
మొత్తం బాగా నీట్ అయింది. పింజలు ఏమన్నా దిగుతున్నాయి దీనికి?
దిగుతుండే,
రైట్ అన్న. బూడిద పండగ కూడా ఏం లేదు కానీ.
బూడిద పొండాకి ఏం లేదు.
రైట్. ఈ మందు ఇంకొక పది మంది రైతులు కొట్టుకోవచ్చా?
కొట్టగానొచ్చా, భయమే లేదు, కొట్టగానొచ్చా, ఏం లేదు, లేదు లేదు.
కొట్టుకోవచ్చునా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా మందు కొట్టుకోవడం ద్వారా? ఏం లేగాను. మీరు కూడా ఒక పది మంది రైతులకు చెప్పండి అన్న.
సరే సరే.
రాక్ స్టార్ కంపెనీ యొక్క రాక్ ఫైవ్ జీ కొట్టుకోవడం ద్వారా ఇందులో మూడు డబ్బాలు ఉంటాయి. వేరు వేరు బకెట్లో కలుపుకుని కొట్టడం ద్వారా ట్రిప్స్, మైట్స్, పురుగు, అలాగపోతే బూడిద, కొమ్మెండు, పండగ ఏమున్నా కూడా ఈ యొక్క మందే అన్ని రకాలుగా పనిచేస్తుంది. మీరు ఎక్కడ తెచ్చుకుని కొట్టినారన్న?
వినాయక ట్రేడర్స్ కంపెనీ అంగిట్లో వినాయక
ఆదోనిలో శ్రీ వినాయక ట్రేడర్స్. సరే, ఇంకో పది మంది రైతులకు చెప్పండి అన్న.
చెప్తాను.
రైట్, నమస్తే అన్న.
సరే.